వాళ్ళందరినీ ఇక్కడ.
కాకినాడ జిల్లా Peddapuram లో భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు పునరుద్ధరణ కోసం నవంబర్ ఇరవైన కలెక్టరేట్ వద్ద జరిగే ధర్నాకు పాండవగిరి పెయింటింగ్ వర్కర్స్ యూనియన్ CITU అధ్యక్షులు వడ్డీ సత్యనారాయణ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ధర్నాకై గోడపత్రికను ఆవిష్కరించారు. సంక్షేమ బోర్డును గత ప్రభుత్వం రద్దు చేసిందని, ఎన్నికల సమయంలో పునరుద్ధరిస్తామని వాగ్దానం చేసిన కూటమి ప్రభుత్వం సంవత్సరం గడిచినా చర్యలు తీసుకోలేదని విమర్శించారు. వెంటనే బోర్డును పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. గోనూరు రమణ, కరణం అప్పన్న, యాసలపు మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇరవై తారీఖున కలెక్టరేట్ ధర్నాకు అందరూ కూడా కార్మికులు అందరూ కూడా భవన నిర్మాణ కార్మికులు అందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే పెండింగ్ క్లెయిమ్లు పరిహారాలను కార్మికులకు తక్షణమే చెల్లించాలి. యాభై ఏళ్ళు వయసు దాటిన భవన నిర్మాణ కార్మికులకు పెన్షన్లు ఇవ్వాలి. ఇంటి నిర్మాణ కార్మికులకు రుణాలు మంజూరు చేసి కార్మికులకు ఉపాధి కల్పించాలని చెప్పేసి A P building and other construction workers union C I T U
మరియు పాండవగిరి
మరియు పాండవగిరి పెయింటింగ్ వర్కర్స్ యూనియన్ తరపున విన్నవించుకుంటూ అందరూ కూడా ఈ యొక్క నవంబర్ కాకినాడ కలెక్టరేట్ ధర్నాకు అందరూ కూడా రావాలని చెప్పేసి మనం చేసుకుంటాం.
మనం చేసుకుంటాం.
భవన నిర్మాణ కార్మికులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలు ప్రారంభించాలని డిమాండ్ చేస్తూ నవంబర్ ఇరవై ఒకటి ఇరవయో తారీఖున కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించాలని చెప్పేసి సిపిఐ CITU CITU మనకి పిలుపునిచ్చింది. కావున అందరూ కూడా నవంబర్ ఇరవై తారీఖున కలెక్టరేట్ ధర్నాకు అందరూ కూడా కార్మికులు అందరూ కూడా భవన నిర్మాణ కార్మికులు అందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే పెండింగ్ క్లెయిమ్లు పరిహారాలను కార్మికులకు తక్షణమే చెల్లించాలి. యాభై ఏళ్ళు వయసు దాటిన భవన నిర్మాణ కార్మికులకు పెన్షన్లు ఇవ్వాలి. ఇంటి నిర్మాణ కార్మికులకు రుణాలు మంజూరు చేసి కార్మికులకు ఉపాధి కల్పించాలని చెప్పేసి A P building and other construction workers union C I T U
మరియు పాండవగిరి
మరియు పాండవగిరి పెయింటింగ్ వర్కర్స్ యూనియన్ తరపున విన్నవించుకుంటూ అందరూ కూడా ఈ యొక్క నవంబర్ కాకినాడ కలెక్టరేట్ ధర్నాకు అందరూ కూడా రావాలని చెప్పేసి మనం చేసుకుంటాం.
మనం చేసుకుంటాం.
భవన నిర్మాణ కార్మికులందరికీ కూడా ధన్యవాదాలు.